హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సత్య. మీరంతా ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన కథ తీసుకొచ్చాను. నిజానికి కథ చాలా చిన్నది, కానీ నేర్చుకోవాల్సింది మాత్రం అందులో అనంతంగా ఉంది. ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ కూడా తెలుసుకోవాల్సిన మంచి కథ ఇది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒక క్లాస్ టీచరు పిల్లల్ని అడిగారు, ప్రపంచంలో ఏ ప్రదేశాన్ని ప్రేమకు ప్రతిరూపంగా అంటారు అని. వెంటనే క్లాసులో అంతా ఒకేసారి పెద్ద ముక్త కంఠంతో తాజ్మహల్ అని అరిచారు. ఒక విద్యార్థి మాత్రం రామసేతు అన్నాడు. గురువు అతన్ని లేచి నిలబడమని, రామసేతు అని మాత్రమే ఎందుకు చెప్పగలుగుతున్నావు అని అడిగారు. దానికి ఆ బాలుడు, రామసేతు రాముడు తన భార్య మృతదేహాన్ని ఆక్రమిత భూమిలో పాతిపెట్టడానికి కాదు, తన భార్యను తిరిగి తీసుకురావడానికి నిర్మించాడు. శ్రీరాముడు తన జీవితాంతం ఒకే భార్యకు మాత్రమే విధేయుడుగా ఉంటూ స్త్రీల గౌరవాన్ని కాపాడాడు. షాజహాన్కు చాలామంది భార్యలు, ఉంపుడుగత్తెలు మరియు బానిస అమ్మాయిలు ఉన్నారు. రామసేతును శ్రీరాముడి సైన్యంలోని సైనికులు నిర్మించారు. అయితే తాజ్మహల్ పెద్ద కరువు సమయంలో మొఘలులచే బానిసలుగా ఉంచబడిన వ్యక్తులచే నిర్మించబడింది. అంతేకాదు, వంతెన కట్టిన వారికి రాముడు పూర్తి గౌరవం ఇచ్చాడు. లోకంలో ఇలాంటివి మళ్ళీ జరగకూడదని శ్రీరాముడు ఆ వంతెన కట్టిన వారి చేతులు కోయలేదు. దీంతో ఉపాధ్యాయుడు, ఇతర విద్యార్థులు కూడా షాక్కు గురయ్యారు. ఎందుకంటే ఈ అబ్బాయి మన భారతదేశ చరిత్రను కొత్త కోణంలో చూపించాడు మనందరికీ. అవడానికి అబ్బాయి చిన్నపిల్లవాడే కావచ్చు, కానీ ఈ కథ నుంచి చాలా నేర్చుకునేది ఉంది. అందుకే నేను మీకు మొదటే చెప్పాను, ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ కూడా ఈ కథ నుంచి చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది అని. ఇలాంటి కథలు మన దగ్గర కోకొల్లలు ఉన్నాయి, కానీ పైకి రావటం లేదు. ఎందుకు ఏంటి అనేది ఎవరి విచక్షణకి వాళ్ళకే తెలుస్తుంది. ఇలాగా ప్రతి ఒక్క కథని మనకి మనకి దేశభక్తులైతే కానివ్వండి, మన దేవుళ్ళైతే కానివ్వండి, చాలా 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 నీతులు ఉన్నాయి అందులో తెలుసుకోవాల్సినవి. మన ప్రభుత్వం ఏదైతే విద్యాశాఖ ఉందో అది పిల్లలకి ఇప్పటి నుంచైనా ఇలాంటివి నేర్పిస్తే, అక్బరు షాజహాను అంటూ వాళ్ళవే కాకుండా మనలో కూడా చాలా గొప్పవాళ్ళు ఉన్నారు. చాలామంది దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాగా భక్తికి సంబంధించి అందులోంచి మనం నేర్చుకోవాల్సిన మన రామాయణ, మహాభారత, భాగవతాల్లోంచి కూడా నేర్చుకోవాల్సిన చాలా నీతి నీతి ఉంది. ఇలా నీతి కథలుగా, చిన్న చిన్న కథలుగా పిల్లలకు అర్థమయ్యేట్టు పాఠ్యపుస్తకాల్లో ప్రవేశపెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. మీరేంటి అంటారు అనేది మీ కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ చిన్న కథ ఎలా ఉంది అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేస్తే చాలా సంతోషం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇక మీరు చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే, మీ సత్య.